అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురుమండలిలో ఉన్న సమస్త గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్రలో 48వ అధ్యాయము మహాభినిష్క్రమణం. తపస్విజీ అక్టోబర్ 11, 12వ తేదీలో కూడా అలాగే వెల్లికిల పడుకొని ఉన్నాడు. 12వ తేదీ ఉదయం డాక్టర్ ధామ్లే వచ్చి వ్రణాలను శుభ్రపరిచి కట్టుకట్టాడు. స్వామిని పరీక్షించి, గురు మహారాజ్ మీకు ఎలా ఉంది అని ప్రశ్నించాడు. నేను ఆనందంగా ఉన్నాను, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని ధామ్లే గారిని కుశలం అడిగారు స్వామి. తపస్విజీ అనంతమూర్తిని దగ్గరికి పిలిచి, మూర్తి, నువ్వు ఈ గది విడిచి బయటికి వెళ్ళవద్దు, ఇక్కడ కూర్చొని అవిరామంగా గీతా పారాయణం చెయ్యని ఆదేశించాడు. అనంతమూర్తి గీతను పఠించడం మొదలుపెట్టాడు. మిగిలిన శిష్యులు ఆయన మంచం ప్రక్కన నిలబడి అడిగినప్పుడల్లా కొద్ది కొద్దిగా మంచినీళ్లు నోట్లో పోస్తున్నారు. స్వామి వెలికిల పడుకొని నీళ్లు గుటక వేయలేకపోతున్నారు. అందుచేత నలుగురు ఎత్తి ఏటవాలుగా మెడ, నడుము, వీపు పట్టుకొని జాగ్రత్తగా కూర్చోబెట్టి కొన్ని నీళ్లు నోట్లో పోసి అతి కష్టం మీద గుటక వేస్తున్నాడు. ఏటవాలుగా కూర్చోబెట్టడానికి ఆయనను ఎవరో ఒకరు పట్టుకోవాలి. వ్రణాల వల్ల ఆయన కాళ్ళు ముడుచుకోవడం కానీ ఈ పక్కకు ఆ పక్కకు తిరగడం కానీ చేయలేకపోతున్నాడు. మధ్యాహ్నం 2 గంటలకు స్వామిని ఆఖరిసారి నీళ్ళిచ్చారు. సుమారు మధ్యాహ్నం 3:30 గంటలకు తపస్వీజీ కళ్ళు తెరిచి చుట్టూ చూశాడు. ఆయన మాట్లాడలేదు. తన ఎడమ చేతి 2 వేళ్లు పైకి చూపాడు. అది తాను 2 గంటల్లో మహాసమాధిని పొందుతానని అన్నదానికి సూచన. ఆయన కళ్ళు మూసుకొని నెమ్మదిగా శ్వాస తీసుకుంటున్నాడు. ఆయన అపస్మారక స్థితిలో లేడు, పూర్తి స్పృహలోనే ఉన్నాడు. 4:30 గంటలకు గోడ గడియారం గంట కొట్టింది. ఆయన కళ్ళు తెరిచి చుట్టూ గుమికూడిన శిష్య బృందాన్ని చూశాడు. తన చేతి వేలు ఒకటి చూపాడు. 1 గంటలో తాను ప్రాణం విడుస్తున్నట్టు అది హెచ్చరిక. తిరిగి కళ్ళు మూసుకొని నిశ్చలంగా ప్రశాంతంగా పండుకున్నాడు. వైద్యులతో కలిసి ఆ గదిలో 18 మంది శిష్యులున్నారు. సద్గురు అంతిమయాత్ర సమయంలో 18 సంఖ్యకు ఒక విశేషం ఉంది. భగవద్గీతలో అధ్యాయాలు 18, ఈశావాస్య ఉపనిషత్తులో మంత్రాలు 18, జయోతిహాసంలో పర్వంలో 18, మహాభారత యుద్ధం జరిగిన రోజులు 18, పురాణాలు 18, కావ్యాలలో వర్ణనలు 18. శిష్యులందరూ ఆ విశాలమైన గదిలో నిశ్శబ్దంగా నిలబడ్డాడు. తపస్విజీ కళ్ళు మూసుకొని పడుకొని ఉన్నాడు. గోడ గడియారం 5 గంటలకు కొట్టింది. తపస్విజీ కళ్ళు తెరిచి నీరసంగా ఒక్క మాట చెప్పాడు. ఆ పక్క మాట పక్కన ఉన్న శిష్యులకు అర్థం కాలేదు. తపస్విజీ కాళ్ళ దగ్గర నిలబడి ఉన్న అనంత ముందుకు వచ్చి గురువు ముఖంగా దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి, గురు మహారాజ్, మీరు ఏం చెప్పారో మాకు అర్థం కాలేదు, దయచేసి కాస్త గట్టిగా చెప్పగలరా అని వినయంగా అడిగాడు. అప్పుడు సద్గురు కళ్ళు తెరిచి నీచే అంటే కింద అని నేల వైపు చూపుతూ చెప్పాడు. అంటే ఇక కింద పడుకోబెట్టండి అని గురువు ఆదేశం అని తెలుసుకొని బలవంతులైన ఆరుగురు శిష్యులు ఆయనను జాగ్రత్తగా ఎత్తి దుప్పటితో సహా నేలపై పడుకోబెట్టాడు. ఆయన సంతృప్తి చెందాడు. అలా పడుకోబెట్టడం వల్ల ఆయన అలసిపోయాడు. దగ్గు తెర వచ్చింది. దగ్గలేక ఆయాసపడ్డాడు. దగ్గు తగ్గాక 2 నిమిషాల తర్వాత సత్య అని సచ్చిదానందాన్ని పిలిచారు. సచ్చిదానందం దగ్గర వెళ్లి గురువు ఆదేశం కోసం వంగి నిలబడ్డాడు. సచ్చిదానందం శిరస్సును తన హృదయంపై గట్టిగా అదిమి పట్టుకొని ఏవో కొన్ని మాటలు చెప్పాడు. కానీ అమూల్యమైన మాటలు సచ్చిదానందానికి అర్థం కాలేదు. అమృతం లాంటి ఆ మాటలు పరమగురువు ఉపదేశించిన అంతిమ సందేశం. తర్వాత చేతులు వదిలేశాడు. ఆశ్రుపూరిత నయనాలతో, ఆవేదన భరిత హృదయంతో నిర్జీవ ప్రతిమలా అంజలి ఘటిస్తూ ఆయన పక్కన నిలబడ్డాడు ప్రియ శిష్యుడు సచ్చిదానందం. శిష్యులను అభయహస్త ముద్రతో ఆశీర్వదించి ప్రశాంతంగా పండుకున్నాడు మహాయోగి. సాయంకాలం 5:30 సూచిస్తూ గోడ గడియారం కొట్టుకుంటుంది. అప్పుడు తపస్విజీ మహాసమాధి చేరుతున్న అద్భుత ప్రక్రియ అందరికీ చూపించాడు. గంట వినగానే కండ్లు తెరిచి రామ్ రామ్ అనండి అని బిగ్గరగా ఆదేశించాడు. ఆ అద్భుతమైన యోగ ప్రక్రియను చూసిన శిష్యులు అదృష్టమే అదృష్టం. అనంతమూర్తి, అతని కుమారుడు గౌతమ, ఇద్దరు సన్యాస శిష్యులు, మౌనస్వామి అనే ఒక గుజరాతీ సాధువు, ఇంటి యజమాని సుందరబాబు, పండిత బ్రహ్మతత్వ, బిహారీలాల్, వశిష్ఠ, రుమేరి, చిన్నబసప్ప ఇలా 18 మంది శిష్యులు గదిలో గుమికూడి ఉన్నాడు. తపస్విజీ అందరినీ ఉద్దేశించి భగవంతుడు మిమ్మల్ని కాపాడుతారని మనసారా దీవించాడు. గురువు తన చివరి క్షణంలో ప్రదర్శించిన యోగ ప్రక్రియ కేవలం ఆశ్చర్యం గొలిపేది మాత్రమే కాదు. నేను ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికాలు అనే తాపత్రయాలు లేనివాడిని, స్థూల సూక్ష్మ కారణ దేహాల కన్నా వేరైన వాడిని, జాగ్రత్త స్వప్న సుసుప్తులనే 3 అవస్థలకు కేవలం సాక్షిభూతుని, అవ్యక్త నిర్వాకార స్వరూపుణ్ణి నేనే. గురువు ఆదేశాన్ని అనుసరించి అందరూ అఖండ హరినామ సంకీర్తనం చేస్తున్నారు. వారందరూ ఆయనను ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు. కండ్లు మూసుకుని సద్గురు ప్రాణాయామం చేస్తున్నట్టు ఉచ్ఛ్వాస నిశ్వాసలను సాగిస్తున్నాడు. ఆయన ముఖం నిశ్చలంగా ప్రసన్నంగా ఉంది. తపస్విజి పడుకున్న భంగిమలోనే ప్రాణం విడిచిపెట్టవచ్చని అక్కడ సమావేశమైన శిష్యులు ఊహించాడు. కానీ వారు ఊహించినట్టు జరగలేదు. శరీరం కృషించిపోవడం చేత ఆయన లేచి కూర్చునే స్థితిలో లేడు. ఆయన గొంతు కూడా నీరసంగా, మాట మందగించింది. అయితే ఆ స్థితిలో కూడా ఆ మహాయోగి అద్భుత మహాభినిష్క్రమణం అందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. ఆయన గట్టిగా ఊపిరి పీల్చుకొని కొద్ది కాలం శ్వాసను బంధించాడు. తర్వాత ఛాతిని వ్యాకోపపరిచాడు. రెండు అరచేతులు గుండెలపై ఉంచి గుండెను అదిమి పట్టుకున్నాడు. తర్వాత కళ్ళు తెరిచాడు. ఆయన కళ్ళు బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నాయి. అంతవరకు ఆయన శరీరం నేలపైనే పండుకోనుంది. కండరాల బలం క్షీణించి దేహాన్ని నిటారుగా ఉంచాడు.
ఎవరి సహాయం లేకుండా చటుక్కున లేచి కూర్చున్నాడు. ఆయన దృఢంగా ఉన్నప్పుడు ఏ విధంగా ధ్యాన సమాధిలో కూర్చొని ఉండేవాడో అదే విధంగా రెండు కళ్ళు తెరిచి దగ్గర చేర్చి సునాయాసంగా పద్మాసనం వేసుకొని చేతిపై చెయ్యి ఉంచి ఒక్క నిమిషం కూర్చున్నాడు. భూమధ్యమంలో దృష్టిని కేంద్రీకరించారు. కంచుగంట మోగినంతగా పెద్ద స్వరంతో ఓంకారాన్ని ఉచ్చరించాడు. ఆ ప్రణవనాదం గది అంతా ప్రతిధ్వనించింది. ఓంకారనాద ఉచ్చరణే పరమయోగి తుదిద్వాస. మహాతపస్వీజీ ప్రాణజ్యోతి సహస్రార మార్గంలో ఊర్ధ్వముఖంగా ప్రయాణించి అనంత జ్యోతిలో లీనమైంది. ఆ జ్యోతి ఇకపై దేహాన్ని ఆశ్రయించేది లేదు. ఆయన తల పక్కకు వాలిపోయింది. అది గమనించిన సచ్చిదానందం నారాయణదాసులు వెంటనే వచ్చి ఆయన తలను పట్టుకొని శరీరాన్ని నెమ్మదిగా వెలికలపై పడుకోబెట్టాడు. డాక్టర్ దామ్లే నాడిని పరీక్షించి మహాత్ముడు అద్దె ఇంటి విడిచి తుది తన శాశ్వత నివాసానికి చేరుకున్నాడని చెప్పి రెండు కన్నీళ్ల బొట్టు విడిచాడు. తర్వాత అందరూ 2 గంటలు హరినామ సంకీర్తన చేశాడు. 186 సంవత్సరాల సుదీర్ఘ జీవన యాత్ర సాగించి సుమారు 125 సంవత్సరాలు తపస్సాధనలో గడిపి సార్థక నామధేయుడైన సద్గురు తపస్వీజీ శిథిల దేహాన్ని విడిచిపెట్టాడు. తపస్విజీ శ్రీకృష్ణ పరమాత్మయే బంధువు, నాయకుడు, తండ్రి. పరమాత్మయే ఆ పరమ భక్తుని జీవితాంతం ఆసరగా ఉన్నాడు. శ్రీమద్ భగవద్గీత అక్షర పరబ్రహ్మ యోగంలో యోగీశ్వరులైన కృష్ణ పరమాత్మ సూచించిన బోధనలు ఆసారంగా చేసుకుని తపస్విజీ ప్రాణత్యాగం చేశాడు. ఆ శ్లోకాలలోని అంతరార్థం: అంతకాల్యంలో నిశ్చల మనస్సులై భక్తియుక్తులై యోగ బలం చేత ప్రాణశక్తిని భూమధ్యమంలో నిరోధించి ఎవరు పరమ పురుషుని ధ్యానిస్తారో వాళ్ళు ఆ పరమ పురుషుని దివ్యస్థితిని పొందుతారు. ఎవరు సర్వద్వారాలను నిగ్రహించి మనసును హృదయంలో స్థిరంగా ఉంచి యోగ ధారణ బలం చేత ప్రాణశక్తిని సహస్రారంలో నిలిపి పరబ్రహ్మ స్వరూపమైన ప్రణవాన్ని ఉచ్చరిస్తూ నన్ను స్మరిస్తూ బ్రహ్మరంధ్రాన్ని భేదించి దేహత్యాగం చేస్తారో అలాంటి వారు దేవయాన మార్గంలో పయనించి పరమపదాన్ని పొందుతారు. ఇలాంటి పరమ ప్రణాళమైన గీతావాక్యాన్ని అక్షరాల ఆచరించి మహాభినిష్క్రమణం చేసిన సద్గురు తపస్విజీ శాశ్వత బ్రహ్మలోక నివాసి. తపస్విజీ భౌతిక కాయాన్ని ఝాన్సీ నుంచి తీసుకొని వెళ్లి విష్ణుధామం చేర్చారు. 1955 అక్టోబర్ 13వ తేదీన సుమారు ఉదయం 7 గంటలకు ఆ భౌతిక దేహాన్ని తపస్విజీ పర్ణ కుటీరంలో ఉంచాడు. సన్యాస ధర్మాన్ని అనుసరించి తపస్విజీ సన్యాసపుత్రుడు సచ్చిదానందం ఆయనకు అంత్యక్రియలు చేశాడు. శిష్యులు ఆశ్రతర్పణం విడిచారు. కొంతకాలం తర్వాత ఆ మహనీయుని సమాధి దగ్గర ఒక పాలరాతి ఆలయాన్ని నిర్మించి అందులో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. తల్లివైన భూదేవి, తండ్రివైన వాయుదేవ, సఖుడువైన సూర్యదేవ, సుబంధువులైన జలమ, సోదరుడువైన ఆకాశమా, మీకివే నా ఆఖరి నమస్సులు. మీ అందరి కలయికచే పుట్టిన పుణ్యవంశమున సంభవించిన స్ఫూర్తి వలన ప్రకాశవంతమైనది, నిర్మలమైనది ఆయన జ్ఞానముచే సప్త మోహాలను పోగొట్టుకున్న వాడే పరబ్రహ్మలో లీనమయ్యాడు.
49వ అధ్యాయము. తపస్వీజీ తత్వబోధనల సారాంశం. తపస్వీజీ తాత్విక సిద్ధాంతం ఏమిటి? తపస్వీజీ మహాతత్వజ్ఞాని. వారి తత్వజ్ఞానం నిరంతర తపస్సు వల్ల, సాధన వల్ల సముపార్జించినది. ఆయనకు ఉన్న పుస్తక పరిచయం కూడా అపారం. వారి ఉపదేశాలు అంతర్వీక్షణం, అంతరాత్మ ప్రబోధాలను ఆధారం చేసుకుని వెలువడిన అమృత వాక్యులు. సాధారణంగా తత్వవేత్త జనన మరణాలకు సంబంధించిన సమస్యలను పుస్తక పఠనం వల్ల సంపాదించిన విద్యను ఆధారంగా తర్కించి సమాధానమిస్తాడు. కానీ అలాంటి తర్కక సంబంధమైన సమాధానంలో సంతృప్తికరమైనవే గాను అనుభవపూర్వమైనవి గాను ఉండవు. అవి ఒక్కొక్కప్పుడు తప్పుదారి పట్టించవచ్చు. అయితే భగవంతుని దయ వల్ల తపస్వీజీ ఎన్నో సంవత్సరాల పాటు తపస్సు చేసి యోగి దర్శనీయుడయ్యాడు. అందుచేత వారి వాక్యులు అనుభవ పూర్వమైనవి, అరువు తెచ్చుకున్నవి కాదు. అనేక మంది జిజ్ఞాసులు ప్రశ్నలకు వారి సంతృప్తికరమైన సమాధానాలు ఇచ్చేవారు. ఆ ప్రశ్నలు భగవంతుని అస్తిత్వం, కర్మ సిద్ధాంతం గురించే ఉండేవి. తపస్వీజీ తత్వబోధనల సారం ఇది. బ్రహ్మం లేక భగవంతుడు ఒక్కడే సత్యం, శాశ్వతం. ఆయన నామాలు అనంతం. ఎన్ని నామాలైనా అవన్నీ పరబ్రహ్మకు సంబంధించినవి. ఆ సత్యాన్ని తెలుసుకోవడం వాస్తవమైన ముక్తికి సోపానం. అదే ఆనంద స్థితి. భగవంతుడి అస్తిత్వంపై సంపూర్ణ విశ్వాసంతో కూడిన జిజ్ఞాస అంతరాత్మలతో మొలకెత్తినప్పుడే ఆ ఆనంద స్థితి కలుగుతుంది. కేవలం పుస్తక పరిచయంలో తెలుసుకున్న విషయాలు అంత ఎక్కువగా ఉపయోగపడవు. అవి మానవ బుద్ధిని ముట్టడించే సారం లేని తర్కాలే అవుతాయి. సంపూర్ణ బ్రహ్మజ్ఞానంతో నిమగ్నమైనప్పుడే జీవుడు కర్మపాశం నుండి విముక్తుడవుతాడు. ఆ స్థితిని చేరే వరకు జీవుడు జనన మరణ చక్రంలో చిక్కుకొని అనేక జన్మలెత్తుతాడు. ఈ రహస్యాన్ని ఎంత త్వరగా తెలుసుకుంటే అంత త్వరగా ఉత్తమ గతి కలుగుతుంది. పరబ్రహ్మ ఈ ప్రపంచానికి ఆవల ఎక్కడో దూరంగా లేడు. ప్రతి ప్రాణిలో ఉన్న ఆత్మ ఈ ప్రపంచం అంతటిలోనూ ఉంది. ఇంద్రియాల ద్వారా చూడగలిగే ఈ ప్రపంచం కదలిక లేకుండా ఉంటే చెట్లు, పర్వతాలు మొదలైన వాటితోనూ అలాగే కదిలే ప్రాణాలతోనూ కూడా ఉంటుంది. ఈ అద్భుతమైన జగమంతా బ్రహ్మమయం. మన ఇంద్రియాలకు కనిపించనిది కూడా బ్రహ్మమయమే. దానిని ఉపనిషత్తుల బ్రహ్మం అని, ఆత్మ అని ఘోషించాయి. వసుదేవుడు అన్నాడు, బ్రహ్మమే జగదిచ్చయ దయాతి మాయావతే వాసుం స ఏవ దేవం. మాయతో జగత్తును ఆవరించేవాడు కాబట్టి వసుదేవుడు. ఇది విష్ణునామ సహస్రంలోని 709వ నామం. సర్వం లిఖితం బ్రహ్మ అనే ఉపనిషత్ మహావాక్యం ఈ నిత్య సత్యాన్ని చెప్తుంది. బ్రహ్మం జడము కాదు. బ్రహ్మం శక్తులు అనంతమైనది. ఆ శక్తులు వెల్లడి చేయబడినప్పుడే ఈ జగత్ సృష్టి జరుగుతుంది. బ్రహ్మం యొక్క శక్తి పనిచేయడం ప్రారంభించినప్పుడు ఆయన సగుణుడు, గుణవంతుడయ్యాడు. అన్ని శక్తులు కలయికనే శక్తి అని అంటారు. ఆ శక్తులను నిర్వీర్యం చేసినప్పుడు అతను నిర్గుణుడు, ఏ గుణాలు లేనివాడు. అలాంటి నిర్గుణుడు, నామరహితుడు అయిన సంకల్పం మాత్రచే ఈ శక్తులు పనిచేస్తాయి.
అందుకు ఆ పరబ్రహ్మం వేరే ప్రయత్నం చేయనవసరం లేదు. ఆయనే ఈశ్వరుడు అంటారు. ఈశ్వరుని శక్తి సముదాయాన్నే ప్రకృతి అని అంటారు. ప్రకృతి మూడు గుణాలతో కూడి ఉంటుంది. అవి సత్వ, రజో, తమో గుణాలు. ప్రతి మానవుని చర్య, ఆలోచన ఈ మూడు శక్తులపై ఆధారపడి ఉంటుంది. ఈ శక్తులు పనిచేయడం నిలిపివేయబడినప్పుడు జగత్తు లయమవుతుంది. అప్పుడు ఆ స్థితి అవ్యక్త లేక కారణ స్థితి అవుతుంది. త్రిగుణాత్మక శక్తి వ్యాపారం లేక వృత్తి కార్యం అవుతుంది. అనంతం కాలాతీతమైన ఈ సృష్టిని అశ్వత్థామము అంటారు. బ్రహ్మం లేక భగవంతుడు అనే రూపాలలో అవతరిస్తాడు. ఆయన ప్రకృతిలో ఐక్యమైనప్పుడు భ్రాంతి జనిస్తుంది. శక్తి సంబంధమైన మాయ భ్రాంతిచే ఆవరించినప్పుడు జీవుడవుతాడు. కానీ జీవుని నిజమైన స్థితి ఆనందం. అయితే జీవుడు మాయకు లోబడి తన నిజ స్థితిని మర్చిపోతాడు. సద్గురును ఆశ్రయించి ఆయన బోధనలను అనుసరించి రుజువర్తనుడై పురోగమించినప్పుడు జీవుడు దేవుడు అవుతాడు. అంటే తన ఆనందమయ స్థితిని పొందుతాడు అన్నమాట. భగవంతుడు దైవీ సంబంధితంగా అవతరిస్తూ ఉంటాడు. అది యజ్ఞ అవతారం. అలాంటి బ్రహ్మం, ప్రకృతి, భర్త అలా అవతరించిన వారిలో కృష్ణ పరమాత్మ ఒకడు. బ్రహ్మానికే ఉండే గుణాలన్నీ కృష్ణ పరమాత్మకున్నాయి. ఆయన ఎన్నడూ మాయకు లోబడి లేడు, మాయకు అతీతంగా ఉన్నాడు. రాముడు కూడా బ్రహ్మ యొక్క అవతారమే, కానీ కొద్దిగా భేదం ఉంది. ఆ బ్రహ్మ యొక్క సంకల్పం సృష్టించుకోవడం కోసమైతే బ్రహ్మ అని, ఆ సంకల్పం జగస్థితి కోసం అయితే విష్ణువు అని, అది ప్రపంచాన్ని లయం చేయడం కోసం అయితే రుద్రుడు అని ఒకే బ్రహ్మానికి అనేక పేర్లు ఉన్నాయి. కాబట్టి ఈశ్వరుడు అన్నవాడు ఒక్కడే. బ్రహ్మ, విష్ణు, రుద్ర పదాల అర్థంలో ఒకరిని ఆధిక్యత కానీ మరొకరిది అనాధిక్యత కానీ లేదు. మానవుడు ఏ కార్యం చేసినా ఈశ్వరార్పణంగా చేసినప్పుడు ఆ కార్యం కర్తను అంటదు. కాబట్టి అహంకార రహితంగా మానవుడు చేసే కర్మలు అతన్ని పునర్జన్మ పొందాల్సిన అవసరం లేకుండా చేస్తాయి. ఈశ్వర శక్తిని తెలుసుకొని చేసిన ఏ కార్యమైనా జ్ఞాన సంబంధితమైనది అవుతుంది. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాని. మానవ కార్యాలకు ఫలాన్ని ఇచ్చేవాడు ఈశ్వరుడు. భావాన్ని బట్టి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పని చేయించేవాడు, చేసేవాడు, ఫలితాన్ని ఇచ్చేవాడు, ఫలాన్ని అనుభవించేవాడు ఈశ్వరుడే అన్న ఎరక అతి ముఖ్యమైంది. అందుచేత అన్ని సమయాల్లోనూ అన్ని రకాల పరిస్థితుల్లోనూ ఈశ్వరుని స్మరించడం మానవ ధర్మం. ప్రతి జీవి హృదయంలో ఈశ్వరుడు ఉన్నారు. ఈ ఈశ్వర శక్తియే ధ్యానిని నడిపించును. ఆ విధంగా ఎవరి ఇష్టదైవాన్ని వారిని ప్రార్థించి సత్ఫలితాలను పొందవచ్చు. వాస్తవానికి గురువు, భగవంతుడు అనే పదార్థాలు అర్థం ఒకటే. గురువు తన బోధనల ద్వారా శిష్యుని అజ్ఞానాన్ని పోగొట్టి శిష్యునికి ముక్తి మార్గాన్ని చూపుతాడు. అయితే శిష్యునికి గురువు చేసే ఉపదేశంపై శ్రద్ధ ఉండాలి. మనసు శుద్ధం, అచంచలమైనప్పుడు అంతర్ముఖతత్వం కలుగుతుంది. వాస్తవమైన ఆధ్యాత్మిక జ్ఞానానికి కాలం కూడా అవసరం. సాధకునికి సత్పురుషుల సాంగత్యం అత్యవసరం. అది అహంకార నాశనం కావడంలో ఎంతో ఉపయోగపడుతుంది. జ్ఞాన సముపార్జనకు అహంకారమే అడ్డుకోడ. నిజమైన జ్ఞానం, అహంకారం పరస్పర విరుద్ధం. నిజమైన గురువును ఆశ్రయించి ఆయన ఉపదేశించిన మార్గంలో ప్రయాణించే సాధకునికి ముక్తి మార్గం సుసాధ్యం.
గురువు నిరహంకారి అయి బ్రహ్మజ్ఞాని అయినప్పుడు శిష్యుడు ముక్తి మార్గంలో పయనించలేకపోతే శిష్యుల్లో జీర్ణించుకుపోయిన గర్వం, అహంకారం దానికి కారణం తప్ప వేరొకటి కాదు. ప్రతి వ్యక్తిలోనూ ఆత్మ లేక జీవుడు ఉన్నాడు. జీవుని లక్షణాలు శ్రీ భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో విపులంగా చెప్పబడ్డాయి. జీవుడే బ్రహ్మం. ఎందుకంటే బ్రహ్మం లేని ప్రదేశం లేదు. గీత 15వ అధ్యాయం విభూతి యోగంలో 20వ శ్లోకంలో సర్వభూతాల హృదయంలో యందు నేను అంతరాత్మనే ఉన్నాను, భూతములన్నిటికీ మూలం నేనే. మరియు 15వ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగంలోను 7వ శ్లోకంలోను నా అంశయే జీవలోకంలో అనాది కాలం నుండి జీవత్వం పొంది ప్రకృతి వికారములైన మనసును, జ్ఞానేంద్రియాలను ఆకర్షిస్తుంది అన్న శ్లోకాలకు సమస్త సందేహాలు తీరుతాయి. జీవుడు ఒక శరీరం నుండి మరొక శరీరానికి వలసపోతాడు. ఇలా శరీరాన్ని వదిలేయడాన్ని మరణమని అంటాం. కానీ నిజమైన జ్ఞాని చేయవలసింది తిరిగి జన్మించకుండా జాగ్రత్త పడడం. అయితే అది ఎలా సాధ్యమవుతుంది? నేను జీవుణ్ణి కాను, నేను కేవలం పరబ్రహ్మను అన్న వాస్తవాన్ని తెలుసుకోవడం. ఆ ఎరుక ఈ శరీరాన్ని వదిలేసే లోపే కలగాలి. అలాంటి జ్ఞానం పొందిన వాడికి జన్మరాహిత్యం సిద్ధించి తీరుతుంది. అప్పుడు అతడు ముక్తుడవుతాడు. ముక్త పురుషుడు తిరిగి జన్మిస్తే అతడు బాల్యం నుండి సహజ్ఞానిగా అయి ఉంటాడు. జ్ఞానబోధచే అతడు మానవాళిని తరింపచేస్తాడు. అతడు ఈశ్వర కోటికి చెందిన మహాత్ముడు. అతడు మానవాళికి చేసే సేవ ఈశ్వర మార్పణ బుద్ధితో చేస్తాడు. మానవుడు సద్బుద్ధితో చేసే ప్రతి కార్యం ధర్మబద్ధమై ఉంటుంది. ధర్మం మానవులను రక్షిస్తుంది. మానవ చేష్టల సన్మార్గానికి అవరోధాలైతే అది అధర్మం అవుతుంది. అందువల్ల ప్రతి వ్యక్తి ధర్మ మార్గాన్ని అవలంబించి ముక్తిని సాధించడానికి ప్రయత్నించాలి. తపస్విజి తత్వబోధన సారాంశం ఇదే. వారు సందర్భాన్ని బట్టి శిష్యులకు చెప్పిన బోధనలు బుద్ధి వికాసాన్ని కలిగిస్తాయి. ఆ సాధుత్వపు మంచి మాటలు ఆ మహాన్మితుని హృదయాంతర తలం నుండి ఉద్భవించిన ఉపదేశ తరంగాలు, ఎంతో సరళమైన పదాలతో సత్యాన్ని తెలిపే జ్ఞానకాంతి కిరణాలు. వారిలో భక్తి జ్ఞానాలు రెండు గీతల్లో బోధించినట్టుగా కూర్చబడి ఉన్నాయి. వారు బోధించిన తాత్విక సత్యాలు నిరంతరం తపశ్చర్యల వల్ల సముపార్జించిన అనుభవంతో కూడిన ఉపనిషత్ రహస్యాలు. 50వ అధ్యాయం ఉపసంహారం. శ్రీమాన్ సద్గురు తపస్విజీ ఎన్నో విధాలుగా అద్వితీయులు. వారు ఉత్తర భారతదేశంలో రాకుమారుడిగా జన్మించారు. సుమారు 60 సంవత్సరాల వయసులో ప్రాపంచిక వ్యవహారాలను పరిత్యజించాడు. సన్యాసిగా మారి హరిద్వార్కు వెళ్లిపోయి గంగా నది తీరంలో ఒక ఆశ్రమంలో స్థిరపడి సాధన చేశాడు. గురు కటాక్షం, సాధనా మార్గాల వల్ల హఠయోగంలో సిద్ధిని పొందారు. అయోధ్య నుండి హరిద్వార్ వరకు వచ్చి తపస్సు చేసుకుంటూ గురుదేవుల వద్ద ఉపదేశం పొంది ప్రగాఢ తపస్సు చేసి బ్రహ్మ విద్యులయ్యారు. వారు 95వ ఏట పరశురామగుండం నివాసి అయిన మహాత్ముడు కాయకల్ప చికిత్స చేసి తపస్విజిని పునర్జీవితులను చేశారు. ఆ మహాత్ముని దయ వల్ల కాయకల్ప చికిత్స విధానాన్ని, ఆయుర్వేదాన్ని అభ్యసించి ఎంతో నైపుణ్యం సాధించాడు. బ్రహ్మపుత్ర, ఐరావతి నది తీరాల వెంట సుదీర్ఘ పాదయాత్ర చేసి రంగూన్ పట్టణం చేరుకున్నారు. వారు బర్మా పర్వత గృహలో అనేక సంవత్సరాలు తపస్సు చేశారు. మండేల నగరంలో వారికి శ్రీకృష్ణ పరమాత్మ దర్శనం ఇవ్వడమే కాగా వారిని కారాగారం నుండి విముక్తిని చేశాడు. సద్గురు గురునానక్, అశ్వత్థామ, నారద మహర్షి, పరాశర మహర్షి, దుర్వాస మహర్షి మొదలైన మహాపురుషులను సందర్శించుకున్న ధన్యజీవి తపస్విజీ. కృష్ణ పరమాత్మ ఆజ్ఞ మేరకు వజ్రభూమిలో భూషాశ్రమంలో స్థిరపడ్డాడు. తన 120 సంవత్సరాల వయసులో తిరిగి కాయకల్ప చికిత్స చేసుకుని మళ్ళీ యవ్వనవంతులయ్యారు. 150 సంవత్సరాలు గడిచాక మళ్ళీ కాయకల్ప చికిత్స చేయించుకుని తిరిగి యవ్వనవంతులయ్యారు. కొందరు ప్రముఖమైన వ్యక్తులు కాయకల్ప చికిత్స చేశారు. కొందరికి రాణా లక్ష్మణ్ సింగ్ కు అనేక సంవత్సరాలు వేధిస్తున్న కంటి జబ్బును సులభంగా పోగొట్టాడు. రాణా సాహెబ్ అభ్యర్థన మేరకు దక్షిణ భారతదేశం వచ్చి రామేశ్వరం వంటి పుణ్యక్షేత్రాలను సందర్శించుకున్నారు. మైసూర్ రాష్ట్రంలో అనేక మంది తపస్వి శిష్యులు అయ్యారు. బెంగళూరుకు వచ్చి అనంతమూర్తి మొదలైన అనేక మంది శిష్యులను చేరదీసి శిష్య బృందంపై అంతులేని కరుణా కటాక్షాలను చూపించాడు. తన సుదీర్ఘమైన జీవనయాత్రలో విశేషాలను, అనుభవాలను అనంతమూర్తి వివరంగా తెలియజేశారు. ప్రతి ఒక్క శిష్యునిపై అంతులేని ప్రేమాభిమానాలను చూపించారు. వారి జీవన విధానమే శిష్యులకు ఆదర్శం. 1955 అక్టోబర్ 12వ తేదీన ఝాన్సీ పట్టణంలో మహాసమాధిని పొందడం మాటల్లో చెప్పలేని మహోన్నత యోగ స్థితికి పరాకాష్ట. తపస్విజీ సన్నిధిలో 3 రోజులు ముచ్చటగా గడిపిన పరమహంస అనంతగిరి మహారాజ్ అనంతమూర్తితో చెప్పినట్టు పూజ్య తపస్విజీ ఇహానికి అతీతులు. 100 సంవత్సరాలకు పైగా వయసున్న ఆయన జ్ఞాన వృద్ధులు. చివరి క్షణం వరకు ఆ ఆనందమయ స్థితిలో జీవితాన్ని సాగించిన ధన్యజీవి, పుణ్యజీవి, అఖండమైన మనసు గల యోగి. ఈశ్వర అనుభవాన్ని పొందిన వారు జీవన్ముక్తులు. వారికి ఇక మళ్ళీ జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు. పరిమళాన్ని వెదజల్లి అనేక పుష్పాలతో నిండిన భగవద్గీత అనే కల్పవృక్షం నుండి స్వీకరించిన 2 పుష్పాలను మానసికంగా ఆ మహాన్మితుణ్ణి పాద పద్మాల ముందుంచి ఈ సుదీర్ఘ చరిత్రను ముగిస్తున్నాను. ఎవరు తమలోని శాంతి సుఖాలను అనుభవిస్తారో, ఎవరికి తమయందే జ్ఞానజ్యోతి ప్రకాశిస్తుందో అలాంటి ఆత్మయోగులు పరబ్రహ్మ స్వరూపులై బ్రహ్మ కైవల్యాన్ని పొందుతారు. ఓకే మాస్టర్స్, ఈ రోజుతో మనం రోజు చెప్పుకునే సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్ర పూర్తయింది. అందరికీ ధన్యవాదాలు మాస్టర్స్. ఈ అవకాశం నాకు కల్పించిన యూనివర్స్ కు, చదివే భాగ్యాన్ని ఇచ్చిన తపస్వి మహారాజుకు నా పాదాభివందనాలు తెలియచేసుకుంటున్నాను. Thank you masters.